మదేపు నమస్కారాలు నేడు తణుకు పర్యటనలో తణుకు శాసనసభ్యులు శ్రీ ఆర్వీ రాధాకృష్ణ గారిని కలపడం జరిగింది రేపు ఏదైతే మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ జయంతి ఉందో ఇది తెలుగు వారి ఆత్మ దినంగా చేయాలని చెప్పి ఒక ప్రతిఫలన తీసుకొస్తున్నాం దీన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు ప్రకటించబోతున్నాం మనం ఇప్పుడైతే చూసినట్లయితే అల్లూరు సీతారామరాజు పొట్టి శ్రీరాములు గారు అలాగే పింగిల్ వెంకయ్య గారు ఇటుడు వెంకట్రామూర్తి గారు అలుగురు సీతారామరావు గారు ఇలాగ ప్రభుత్వం అధికారంగా కార్యాచరణ చేస్తున్నారు వీళ్ళు ఎన్టీ రామారావు గారు కూడా ఆకూపించిన వ్యక్తి ఒకప్పుడు మనల్ని మద్రాసి అని దక్షిణాది అనేవాళ్ళు మేము తెలుగువారు అని చెప్పి కేంద్రాన్ని ఎదిరించి మేము తెలుగువారు మాకు మాకు ప్రత్యేక భాష ఉంది మాకు ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పి ఆనాడు పోరాడి తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది మాసాలలో అధికారం తీసుకొచ్చిన ఘనచరిత్ర ప్రపంచ గర్భం ఉందంటే అది ఎన్టీఆర్ మేము అలా కోరుతుంది ఒకటే ఎన్టీఆర్ని శాశ్వతంగా భావితరాల గుర్తుండేలాగా ఎందుకంటే వేరు మనకు తెలుసు నెక్స్ట్ జనరేషన్ తెలియదు అభివృద్ధి తెలియదు సో ఇది ఒక ప్రభుత్వం అధికారిక కార్యక్రమం చేస్తే డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు తెలుస్మయంగా ఉంటారు ఎవరు వచ్చినా ఆయన పేరు ఉంటుంది కానీ భావితరాలకి ఎవరు తెలియకుండా పోతుంది ఇంకో పదేళ్ళు పోతే అంతవరకు మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని ఇది శాశ్వత ప్రతిపాదన చేయమని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు రేపు శ్రీరామరాముని మనం రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు కానీ ప్రతి ఒక్క ఎన్టీ రామారావు రాముని చూశారు రాముడు డిలగే ఉంటారా అని చెప్పి దాన్ని కోరిది ఒకటి ఎన్టీ రామారావు గారికి భారతరత్న కంట ఇది చేసినట్లయితే తెలుగు జాతి గర్విస్తుంది ప్రపంచంలో ఉన్న మొత్తం తెలుగు దర్శిస్తారు వారి స్థానికంగా ఉన్న అందరూ కూడా ఎన్టీ రామారావు ఈ రోజు కూడా ఆయన మన మధ్య లేకపోవచ్చు లేకపోయినా సరే ప్రతి ఒక్కరు ఆయన ప్రేమిస్తున్నారు ఆయన పాత్రల ద్వారా ఆయన ఆయన పెట్టిన పథకాల ద్వారా ఆయన ఎన్నో పథకాలు చేసి కేంద్రం కూడా ఆడిపెట్టిన పథకాలుగా కనిపిస్తాను సో ఇలాంటి వ్యక్తికి మనం సరైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు తెలుసుమయంగా ఉంటారు ఇది నేను ప్రతి ఒక్క శాసనసభ్యులకి కలవబోతున్నాను ఇది ఈవేళ ప్రథమంగా కనిపించి స్టార్ట్ చేశాను మధ్యాహ్నం కొవ్వూరు ఎమ్మెల్యేను కలవబోతున్నాను దుర్గం కలవబోతున్నాను అందరినీ కలిసి ఒక మూమెంట్ తీసుకొచ్చి రేపు మే ట్వంటీ ఎయిట్ని అధికారిక చేసి ఇది నిజమైన నివాళి అర్పించాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలుగు జాతి ప్రజల తరఫున బీవీ రామ్ రాష్ట్ర ముఖ్యం మనవి చేస్తున్నారు జై హింద్ జై ఇండియా